ఇలా ఉంటుంది ప్రాపర్టీ లుక్. చుట్టూ ఏరియా కూడా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గర అండి ప్రాపర్టీ ఇది.
Hi friends, welcome to Khan Property. ఈ రోజు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చి మీకోసం ఖాన్ ప్రాపర్టీస్ హరనాథపురం సరౌండింగ్స్ లో, మళ్ళీ చెప్తున్నా హరనాథపురం సరౌండింగ్స్ లో, ఓకేనా, లగ్జరీ ఏరియాలో 11 అంకణాల ప్రాపర్టీ. కింద సింగిల్ బెడ్రూమ్, వాష్రూమ్, కిచెన్, పైన సింగిల్ బెడ్రూమ్, కిచెన్, వాష్రూమ్, ఓకేనా. సూపర్ ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ, తక్కువ ప్రైస్లో, కాస్ట్లీ ఏరియాలో, బడా ప్రాపర్టీ నివసించే ఏరియాలో 29 లక్షలకి మీ ఖాన్ ప్రాపర్టీస్ తీసుకొని వచ్చింది. ఈ మంచి ప్రాపర్టీ చూపిస్తారండి. ఈ ఇంటికి సపరేట్ దారి, ఓకేనా. ఇది సపరేట్ దారి అనమాట. ఈ దారి పక్క దాంట్లో మనకి ఏం సంబంధం లేదు, మనకు సపరేట్ దారి ఉంది, ఓకేనా. రండి, ఇదండి, ఇది పైకి పోయే మెట్లు, మిద్ది పైకి పోయే మెట్లు. ఇంకోటి పక్క డాక్యుమెంట్, లిటిగేషన్ లేని ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ. ఇంకోటి ప్రాపర్టీ ఏ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ, ఓకేనా. నార్త్ ఫేసింగ్ గల ప్రాపర్టీ. రండి, టోటల్ వర్క్ అయిపోయింది, టోటల్ వుడ్ వర్క్ అయిపోయింది. రండి చూపిస్తా.
ఏ బ్యాంకులో అయినా లోన్ వస్తుంది.
కొత్త ప్రాపర్టీ, కొత్త ప్రాపర్టీ. మన హాల్, పెద్ద టీవీ. రండి, ఇదండి పెద్ద కిచెన్, పెద్ద కిచెన్, ఓకేనా. బ్రహ్మాండంగా ఒక చిన్న ఫ్యామిలీ, కాస్ట్లీ ఏరియాలో. మళ్ళీ ఇటు చూడండి, ఇక్కడ చూడండి, అదిగో అపార్ట్మెంట్లో, ఇదిగో లగ్జరీ ఏరియా,
మంచి లగ్జరీ.
మా వాడు పైకి పోయి నీట్గా ఈ ప్రాపర్టీ మొత్తం చూపిస్తాడు, చూడండి.
ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మన హర్నాథ్పురంకి దగ్గరగా ఉంటుంది. అంటే హరనాథపురం అని కాదండి, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ హరనాథపురం అనుకుంటారు. హరనాథపురంలో మీకు ఈ రేట్కి అయితే ఇల్లు దొరకవు, అది మీకు తెలుసు. హరనాథపురం దగ్గరలో ఉంటుంది. అయితే ప్రాపర్టీ చాలా బాగుంటుంది. ఏ బ్యాంకులో అయినా లోన్ వస్తుంది. దీనికి మీకు నచ్చిన బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు మీరు ఈ ప్రాపర్టీ మీద. ఇది బెడ్రూమ్ అనమాట. 30 లక్షల లోపల ఒక మంచి ప్రాపర్టీ. దీనిపైన కూడా మీరు కట్టుకోవచ్చు కావాలంటే. మెయిన్ రోడ్కి చాలా.